అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరలు ఏ విధంగా వెళ్ళాయో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా ధరల విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో 25 కేజీల నుంచి 30 కేజీల బాక్స్ మూడో రకం క్వాలిటీ 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు, మూడో రకం క్వాలిటీ 10 రూపాయల నుంచి 60 రూపాయల ధర వరకు పలకడం జరిగినది. ఇంకా రెండో రకం క్వాలిటీ విషయానికి వస్తే 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు, 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు రెండో రకం క్వాలిటీ ధరలు పోవడం జరిగినది. ఇంకా మూడో రకం టమోటాకు వస్తే 120 రూపాయల నుంచి 190 రూపాయల వరకు, 120 రూపాయల నుంచి 190 రూపాయల వరకు ధర పలకడం జరిగినది మదనపల్లె టమోటా మార్కెట్లో. ఇవాళ నిన్నటితో పోలిస్తే ధర తగ్గడం జరిగినది. ఇది ఇవాళ మదనపల్లె మార్కెట్లో టమాటా ధరలు.